వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణమ్మ పరవళ్ళు ఒక్క జూరాల నుంచే కాదు, శ్రీశైలంకి తుంగభద్ర నుంచి కూడా కృష్ణమ్మ పరవళ్ళు శ్రీశైలం వైపుగా మొదలవటం జరిగింది. ముఖ్యంగా నిన్నటి వరకు కేవలం మూడు గేట్లు మాత్రమే ఎత్తి పంతొమ్మిది వేల క్యూసెక్ల నీళ్లను మాత్రమే తుంగభద్ర అధికారులైతే దిగువకు విడుదల చేయడం జరిగింది. నిన్నటి నుంచి కూడా మెల్లిమెల్లిగా ఇన్ఫ్లో అయితే పెరుగుతుంది. గత రెండు రోజులుగా అయితే తుంగభద్రకు ఇన్ఫ్లో కొంచెం తగ్గినప్పటికీ కూడా మళ్ళీ నిన్నటి నుంచి ఇన్ఫ్లో కాస్త పెరగడంతో తుంగభద్ర అధికారులు ఈరోజు ఉదయం సమయానికి ముఖ్యంగా పది గేట్లు ఎత్తి ఇరవై ఏడు వేల క్యూసెక్ల నీళ్ళనైతే విడుదల చేస్తున్నారు. నిన్నటి వరకు కేవలం ఒక అడుగు మాత్రమే నిన్న సాయంత్రానికి విడుదల చేసి పది గేట్లు ఎత్తి విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఉదయానికి ఒకటి పాయింట్ ఐదు అడుగులు, ఇంకొక జీరో పాయింట్ ఫైవ్ అడుగులు పెంచి తుంగభద్ర నుంచి అయితే నీళ్ళనైతే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇరవై ఏడు వేల క్యూసెక్ల నీళ్లు తుంగభద్ర నుంచి అయితే శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ వస్తుంది. మరొక పక్కన పైన ముఖ్యంగా ఇటు ఏదైతే కర్ణాటక రాష్ట్రం ఉందో ఆ రాష్ట్రంలో ముఖ్యంగా ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి తుంగభద్రలోకి ఇంకాస్త ఇన్ఫ్లో పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రెజెంట్ ఉన్న ఇన్ఫ్లో నిలకడగా మరొక మూడు నాలుగు రోజులు కొనసాగితే మాత్రం ఇంకొన్ని గేట్లు ఎత్తి ఇంకాస్త ఎక్కువగా అయితే అవుట్ఫ్లోనైతే విడుదల చేసే అవకాశం అయితే తుంగభద్ర నుంచి దిగువకైతే ఉంది. కాబట్టి తుంగభద్ర నుంచి కూడా ఒక పక్కన కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ వస్తుంది, మరొక పక్కన జూరాల నుంచి కూడా వస్తూ ఉండటంతో దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీళ్లు ఎప్పటికప్పుడు కృష్ణ శ్రీశైలం వైపుగా అయితే కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ వస్తూ ఉండటంతో చాలా సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాల తర్వాత దాదాపు కృష్ణమ్మ మళ్ళీ శ్రీశైలం దగ్గర ఉప్పొంగబోతుంది. అలాగే శ్రీశైలం వైపుగా పూర్తిగా కూడా కృష్ణమ్మ వస్తూ ఉండటంతో గంట గంటకు శ్రీశైలం దగ్గర అయితే డ్యామ్ నీటి మట్టం అయితే పెరుగుతూ వస్తుంది. అలాగే ఇప్పటికే దాదాపు ఎనభై ఐదు టీఎంసీలు అలాగే ఎనిమిది వందల యాభై అడుగులకు చేరువలో అయితే శ్రీశైలం డ్యామ్ ఉంది. మొత్తం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు అయితే ఎనిమిది వందల యాభై అడుగులు చేరుకుంది. అలాగే మొత్తం రెండు వందల పదిహేను టీఎంసీల నీటి నిల్వ ఉంటే ఇప్పటికే ఎనిమిది వందల సారీ ఎనభై ఐదు టీఎంసీల నీటి నిల్వనైతే చేరుకోవటం జరిగింది. కాబట్టి కృష్ణమ్మ పరవలు ఒక పక్కన జూరాల నుంచి మరొక పక్కన తుంగభద్ర నుంచి వస్తూ ఉండటంతో హెవీ ఇన్ఫ్లో అయితే శ్రీశైలం డ్యామ్కి అయితే వస్తూ ఉంది. అలాగే ఈ హెవీ ఇన్ఫ్లో మాత్రం సీమలో ఉన్న కొన్ని లక్షల రైతులకు అయితే మంచి జరిగే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు కానీ నంద్యాల, అలాగే కడప జిల్లా, అనంతపురం, సత్యసాయి, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో ఉన్న కొన్ని లక్షల ఎకరాల బీడు భూమి కాస్త సాగు భూమిగా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇలాంటి ఇన్ఫ్లో కనుక కొనసాగితే మాత్రం శ్రీశైలం డ్యామ్ మరొక మూడు నాలుగు రోజుల్లోనే ఫుల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ రోజు ఉన్న అప్డేట్ ఏంటంటే శ్రీశైలం డ్యామ్ వైపుగా అయితే తుంగభద్ర నుంచి భారీ ఇన్ఫ్లో అయితే వస్తుంది. పది గేట్లు ఎత్తి ఒకటి పాయింట్ ఐదు అడుగుల మేర ఇరవై ఏడు వేల క్యూసెక్ల నీళ్ళనైతే తుంగభద్ర నుంచి దిగువకైతే విడుదల చేయడం జరిగింది. ఇది ప్రజెంట్ తుంగభద్ర యొక్క క్లియర్ కట్ అప్డేట్. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా వచ్చే రోజుల్లో అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. ఆల్రెడీ మీకు అయితే అప్డేట్ ఇచ్చాను, ఆ వీడియోని అయితే అందరూ చూడండి. Thank you అండి.